తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం ఉప్పరపల్లి సమీపంలో ఆనందగిరిపై వెలిసిన శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి డెబ్బై ఆరవ ఆడికృతిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని ఆదేశాల మేరకు ఆలయానికి వచ్చే భక్తులకు అందుబాటులో అత్యవసర ప్రథమ చికిత్స వైద్య సేవలు ఏర్పాటు చేయడం జరిగిందని ప్రభుత్వ వైద్యులు మురళి రవిరాములు తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. ఆదికృతిక బ్రహ్మోత్సవాలు ఊట్లవారిపల్లిలో ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంటుంది. ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ముప్పై ఒకటి వరకు ఈ ఉత్సవాలు జరుగుతుందండి. ఆ, ప్రత్యేకంగా medical camp P H C Ramacheruvu, P H C పాకాలలో నిర్ నిర్వహిస్తామండి. మూడు షిఫ్ట్లో మెడికల్ క్యాంప్ అనేది నిర్వహిస్తాము. మెడికల్ ఆఫీసరు, ఎంఎల్హెచ్పిస్, ఏఎన్ఎంస్, ఆశాస్ని పోస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ క్యాంప్లో బేసిక్గా కావాల్సిన first aid medicines, antibiotics, pain killers, ఇంకా ఆ, ఇటువంటి ఇంకా డ్రెస్సింగ్ సంబంధించిన మెటీరియల్స్, ఈవెన్ ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ కూడా ఇక్కడ సప్లై ఉందండి. మన వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్.